ఇది మనకు ఎటంటే అటు రొటేట్ చేసుకోవచ్చు అనమాట. ఎటు మనకు బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ సైడ్, ఫ్రంట్ అంటే ఫ్రంట్, సైడ్ అంటే సైడ్, ఎట్లా అంటే అట్లా దీన్ని స్ప్రింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్ప్రింగ్ కాబట్టి లైట్ అయితే ఇంకా 3 ఆప్షన్స్ అనమాట. ఒకటి డార్క్ మోడ్, లైట్ మోడ్, మనకి ఎల్లో షేడ్ ఒకటి. అసలు చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగుంది. అసలు నాకు మస్తు.
హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను ఎంత హ్యాపీగా ఉన్నంటే అసలు నా మాటల్లో చెప్పలేను. ఎందుకనంటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఫస్ట్ టైం నేను అడగగానే మా బావ నాకు కొనిచ్చిండు. ఇంకా ఏందో అనుకుంటున్నారా? అర్థమైందా? ఇదనమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అడగగానే అసలు కొనిస్తాడని. అయితే స్టార్టింగ్లో నేను ఒక చిన్నది తీసుకున్నా అనమాట. మీషోలో తీసుకున్నా. అదైతే నాకు తక్కువ కాస్టే పడింది, ఒక 200 అట్లా పడింది. సో అది చూపిస్తాను మీకు అనమాట. అది స్టాండు Tripod లాంటిదే కానీ చిన్న స్టాండ్ అనమాట. మనం కూర్చొని వీడియోస్ చేస్తే కనిపిస్తుంది అంతవరకు. ఇంత హైట్ ఉంటుంది అనమాట. మీకు కనిపిస్తుందా? ఇంత హైట్ ఉంటుంది. ఇంతే 1 2 3 4 5 5 స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా మనం ఇట్లా అని ఇట్లా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇవి ఇట్లా పిన్స్ అన్ని దగ్గరికి అని చెప్పేసి ఇంక ఇది ఇట్లా వేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవడమే. ఇంకా మన హ్యాండ్ బ్యాగ్లో, పర్స్లో అట్లా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో మా బావకు తెలియకుండా తీసుకున్నా అనమాట, మీషోలో బుక్ చేసి. ఇంకా సరే తెలిస్తే ఏమన్నా అంటాడేమో అని నా ఫీలింగ్ ఉండే, కానీ ఏమనలేదు. తర్వాత సరే అనుకున్నా. ఇంకా తర్వాత వీడియోస్ చేస్తూ చేస్తూ ఉంటే నాకు ప్రాబ్లం అవుతుంది. తను చూస్తుండనమాట వీడియోస్ తీసుకునేటప్పుడు. ఒక్కొక్కసారి తను లేకపోతే నేను ఒక్కదాన్నే తీసుకుంటున్నా, అప్పుడు నాకు ప్రాబ్లం అవుతుంది. ఎట్లా అంటే ఆ లైటింగ్ లేక, ఇంట్లో ఉండే ఆ లైట్ కొంచెం సరిపోదు కదా, అంటే ఆ వెలుతురు. సో ఇంకా నా ఈవినింగ్ టైంలో చేసినా కానీ అట్లా నాకు కష్టమవుతుంది అనమాట. అది అసలు వెలుతురు రావట్లేదు. సో అందుకని ఇంకా నేనేమన్నా అంటే, బావ నాకు Tripod కొనియొచ్చు కదా అని అంటే, సరే చూద్దాంలే అని అన్నాడు. నువ్వైతే ఫస్ట్ మంచిగా వీడియోస్ చెయ్యని అన్నాడు. సో నేను ఇంకా సరేలే అన్నాడు కదా, ఇంకొన్ని రోజులు అయినాక కొనిస్తాడేమో అనుకున్నా. సరే నా కష్టం నేను పడవచ్చులే అనుకున్నా. కానీ మొత్తానికైతే ఇంకా నాకు సర్ప్రైజ్ అనమాట ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇంకా సర్ప్రైజ్ అంటే ఏముంటుంది, మనకు తెలియకుండా ఇస్తారు కదా. సో ఆయనకు తెలియదు కదా వీటి గురించి, అందుకని చెప్పి నన్ను తీసుకెళ్ళి మరీ తీసుకొచ్చిండు అనమాట. సో అది నాకు సర్ప్రైజ్ లాంటిదే. ఇంకా నేను అట్లనే ఫీల్ అవుతా అనమాట. ఇంకా మొత్తానికైతే అది ఇప్పించేసిండు నాకు. చూడండి అసలు మామూలు ఎగ్జైట్మెంట్ లేదు నాకైతే. అసలు ఇది చూసిన తర్వాత ఇంకా నా వీడియోస్ నేనే తీసుకోవచ్చు, మంచిగా తీసుకోవచ్చు, ఎవరి హెల్ప్ లేకుండా తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళని అంటే వాళ్ళని వీళ్ళని మీన్స్ మా చెల్లెని, లేదంటే ఇంకా మా బావని కూడా అడగాల్సి వస్తుంది కొన్ని టైంలో. ఉండాలి తన సపోర్ట్ కూడా నాకు ఉంది. ఇంకా తీస్తాడు, కాకపోతే తను వర్క్లో ఉన్నప్పుడు నాకు ఇబ్బంది అవుతుంది. సో that ఇంకా నాకు కొనియమని ఖచ్చితంగా చెప్పినా అనమాట. ఇంకా సర్ప్రైజ్ అనమాట ఇది, సర్ప్రైజ్ లాగా నేను ఫీల్ అవుతున్నా. సో అది ఎట్లుందో మీకు చూపిస్తుర్రా. అస్సలు నాకు డ్యాన్స్ ఒకటే తక్కువ ఉంది అసలు చెప్పాలంటే, అంత ఫీల్ అవుతున్నా నేను అసలు. ఇది దాని కవర్ అనమాట. ఈ Ring cover. So ఇవన్నీ మనము ఇవి సపరేట్ సపరేట్గా వస్తాయి. ఇవన్నీ సెట్ చేసేసిండు అనమాట. ఇంకా మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది కదా. దీనికి ఒక స్ప్రింగ్ లాంటిది ఉంటుంది. ఇది మనకు ఎటంటే అటు రొటేట్ చేసుకోవచ్చు అనమాట. ఎటు మనకు బ్యాక్ సైడ్ అంటే బ్యాక్ సైడ్, ఫ్రంట్ అంటే ఫ్రంట్, సైడ్ అంటే సైడ్, ఎట్లా అంటే అట్లా దీన్ని స్ప్రింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్ప్రింగే కాబట్టి. లైట్ అయితే ఇంకా 3 ఆప్షన్స్ అనమాట. ఒకటి డార్క్ మోడ్, లైట్ మోడ్, మనకి ఎల్లో షేడ్ ఒకటి. అసలు చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగుంది. అసలు నాకు మస్తు నచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చెయ్యంది అనమాట ఇది. నాకు తన చేతులతోటి కొనిస్తాడు అని చెప్పేసి అందుకే ఇంత ఎగ్జైట్ అవుతున్నా అనమాట. సో చూసిరా, అస్సలు నేను నా కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే ఇది తీసుకుంటా, నేను ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేస్తా, నేను ఇట్లా మాట్లాడతా మీ అందరితోని అని చెప్పి నేను అస్సలు ఊహించని విషయం ఇదైతే. సో ఇంకా మొత్తానికైతే నేను కొనిచ్చేసుకున్నా మా బావతోని. నా హ్యాపీనెస్ ఎట్లుందో మీరు కామెంట్ చేయండి. అట్లనే ఈ Tripod మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇది నేను ఎట్లా యూజ్ చేయాలో చూపిస్తా మీకు. స్టార్ట్ చేస్తా, నేను ఇట్లా మాట్లాడతా మీ అందరితోని అని చెప్పి నేను అస్సలు ఊహించని విషయం ఇదైతే. సో ఇంకా మొత్తానికైతే నేను కొనిచ్చేసుకున్నా మా బావతోని. నా హ్యాపీనెస్ ఎట్లుందో మీరు కామెంట్ చేయండి. అట్లనే ఈ Tripod మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇది నేను ఎట్లా యూజ్ చేయాలో చూపిస్తా మీకు కదా. ఇది దీన్ని ఇట్లా తిప్పుకోవాలన్నమాట. ఇది లూజ్ చేసుకోవాలి. దీన్ని ఇట్లా లూజ్ చేసేసుకుంటే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అని ఇది ఇంకా ఇట్లా అనుకొని ఇట్లా పెట్టేసుకొని ఇట్లా అనుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత, ఇంత ఓకే చాలు నాకు. ఇంకా ఇది మనకి పైకి రావాలి కదా, హైట్ రావాలి కదా, అప్పుడు ఇది దీన్ని ఇట్లా అనుకొని చెప్పి, అసలు నా హైట్ కంటే ఇంకా హైట్ ఉంది. అస్సలు చాలా అంటే చాలా బాగుంది. నేను ఇట్లాంటిది తీసుకుంటాను అసలు అనుకోలేదు. దీనికే ఇంత ఫీల్ అయిపోతుంది అనుకుంటున్నారు కదా మీరు, కానీ నా హ్యాపీనెస్ అట్లాంటిది. అయితే ఈ దీనికి మనం ఫిట్ చేసుకోవాలంటే ఇంకా కావాలి అనుకుంటే దీన్ని ఇట్లా తీసేసుకొని ఇంకా హైట్ అవుతుంది అనమాట. ఇట్లా ఇంకా హైట్ అయిపోతుంది. బట్ నాకు అంత అవసరం లేదు, ఇంత చాలు, ఇంత చాలు. ఇది ఇట్లా పెట్టేసుకొని దీనికి ఇక్కడ స్క్రూ ఇచ్చిండు అనమాట. మీకు కనిపిస్తుందా? ఇక్కడ స్క్రూ ఇచ్చిండు. ఇది ఇట్లా పట్టుకొని జస్ట్ దీనికి పెట్టి ఇట్లా తిప్పడమే అంతే.
సో ఇట్లా టైట్ చేసేసుకోవాలి. ఇట్లా టైట్ చేసుకొని ఇది నేను కొంచెం కిందికి చేసుకుంటా, ఎందుకంటే మీకు కనిపించాలి కదా, ఇట్లా అన్నమాట. ఇప్పుడు ఇది మనం ఎటంటే అటు స్ప్రింగ్ తోటి రొటేట్ చేసుకోవచ్చు అనమాట. సైడ్ అంటే సైడ్కి, బ్యాక్ అంటే బ్యాక్, ఫ్రంట్ అంటే ఫ్రంట్, అట్లా ఎటు అంటే అటు చేసుకోవచ్చు. ఇట్లా మనం ఇట్లా పెట్టుకొని ఇట్లా స్ట్రెచ్ లాగా ఉంటుంది, ఇట్లా అనుకొని మనం ఫోన్ పెట్టవచ్చు అనమాట. అస్సలైతే ఎంత బాగుందో ఇది, నాకైతే ఎప్పుడెప్పుడు తీయాలా అని ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రివ్యూ ఇవ్వాలని ఉంది, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మీకు చూపించిన తర్వాత నేను యూజ్ చేస్తా దీన్ని. నాకైతే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఎంత కాస్ట్లో పడిందో చెప్పలేదు కదా, తనైతే నాకు 1700 చెప్పిండు. 1700 చెప్తే ఇంకా సరేలే అడిగినా కొంచెం బార్గెన్ చేసిన అనమాట. అప్పుడు నేను ఎంత అడిగి ఉంటా అంటే 800 అడిగిన. 800 అడిగితే ఆయన చెప్పిన దానికి నేను చెప్పిన దానికి సగం సగం ఉంది కదా. సో ఇంకా అట్లా కాదమ్మా, నువ్వు తీసుకుంటున్నావు కదా, నువ్వు వీడియోస్ చేయనీకనే కదా, కొంచెం ఎక్కువ పెట్టి తీసుకో, ఏమవుతుంది నాకు ఇస్తే అని అన్నాడు అనమాట. సరేలే పండగ రోజు కదా, ఉగాది పండుగ రోజే పోయినా అనమాట నిన్ననే. ఇంకా సో సరేలే పాపం కదా అని చెప్పేసి ఇంకా ఎంత అయితే అంత అని తీసేసుకున్నా అనమాట. ఇంకా నేను దీన్ని 1200కి తీసుకున్నా. ప్రైస్ అయితే ఎట్లా పడిందో కామెంట్ చేయండి. నాకైతే రీజనబులే అనిపించింది. ఆన్లైన్లో నేను చూసిన 500, 600, ఇంకా 700, 800లో కూడా ఉన్నాయి. కాకపోతే అవి ఇంకా కొంచెం పెద్దగా ఉంటాయేమో, కాకపోతే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది వాటికైతే. ఇంకా వీళ్ళ దగ్గర కూడా ఉందంట, బట్ ప్రాబ్లం అయితే ఏం రాదు మ్యాక్సిమం అని చెప్పిండు. ఇంకా చూడాలి, యూజ్ చేస్తుంటే తెలుస్తుంది కదా మనకి. నాకైతే చాలా నచ్చింది, కానీ స్టాండర్డ్ ఉందన్నమాట. అసలు ఇది ఎంత బాగుందంటే అంత అసలు చెప్పలేను, అంత మంచి స్టాండర్డ్గా ఇచ్చిండనమాట ఇది మాత్రము. ఒకవేళ పోతే లైట్ పోతుండొచ్చమ్మా, అది పోతే మేము చేసిస్తాము అని చెప్పేసి చెప్పిండు అనమాట. వారంటీ అయితే ఇయ్యను అని చెప్పిండు. ఇంకా సరేలే అని చెప్పిన, సరే అని తీసేసుకున్నాను అనమాట. 1200 పడింది నాకైతే ఇది. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రైస్ కానీ దీని స్టైల్ కానీ ఎట్లా ఉందో మోడల్ కానీ కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోని.